Pushpa movie తర్వాత బన్నీతో తమ ఉత్పత్తులను యాడ్ రూపంలో ప్రమోట్ చేసేందుకు ఎన్నో కంపెనీలు పోటీపడ్డాయి. ఆ సమయంలోనే కొన్ని యాడ్లను కూడా చేశారు బన్నీ. కానీ ఓ అంతర్జాతీయ సంస్థకు ఆఫర్ మాత్రం సున్నితంగా రిజెక్ట్ చేశారట. సదరు సంస్థ నిమిషం యాడ్ కోసం పది కోట్ల రూపాయలను ఆఫర్ చేసినా అసలు చేయనని చెప్పేశారట. స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్కు వరల్డ్ వైడ్ ఉన్న ఫాలోయింగ్ గురించి పుష్ప సినిమాతో బన్నీ రేంజ్ ఒక్కసారిగా మారిపోయింది. అంతేకాదు, పుష్పరాజ్ పాత్రలో అద్భుతమైన నటనకు ఉత్తమ నటుడిగా జాతీయ అవార్డుని అందుకుని సరికొత్త చరిత్రను సృష్టించాడు. ఈ మూవీతో పాటు అటు భారీగా రెమ్యూనరేషన్ కూడా పెంచేశాడు. బన్నీ ఇప్పటి వరకు సౌత్ ఇండస్ట్రీలో అత్యధిక ఫాలోయింగ్ని సంపాదించుకున్న బన్నీకి ఇప్పుడు నార్త్లో విపరీతమైన ఫ్యాన్ బేస్ పెరిగింది. అయితే పుష్ప మూవీ తర్వాత తమ ఉత్పత్తులను యాడ్ రూపంలో ప్రమోట్ చేసేందుకు ఎన్నో కంపెనీలు పోటీ పడ్డాయి. ఆ సమయంలోనే కొన్ని యాడ్స్ని కూడా చేశారు బన్నీ. కానీ ఓ అంతర్జాతీయ సంస్థ ఆఫర్ని మాత్రం సున్నితంగా రిజెక్ట్ చేశారు. సదరు సంస్థ నిమిషం యాడ్ కోసం పది కోట్ల రూపాయలను ఆఫర్ చేశామని చెప్పగా, ఇంతకు బన్నీ ఆ డెసిషన్ ఎందుకు తీసుకున్నారో తెలుసుకుందామా? పుష్ప the rule విడుదలైన తర్వాత అల్లు అర్జున్కి తెలిసిన పొగాకు బ్రాండ్ టెలివిజన్ యాజమాన్యం ప్రకటన ఆఫర్ చేసిందట. అందుకు సుమారు పది కోట్ల రూపాయలను ఆఫర్ చేశారట. కేవలం అరవై సెకండ్లు మాత్రమే తమ యాడ్లో కనిపించాలని రిక్వెస్ట్ చేశారట. కానీ ఆ ఆఫర్ని బన్నీ సున్నితంగా రిజెక్ట్ చేశారని సమాచారం. మద్యం, పొగాకు వంటి ఉత్పత్తులను ప్రమోట్ చేస్తూ ప్రకటనలో నటిస్తే తమ అభిమానులు, శ్రేయోభిలాషులకు చెడును వ్యాప్తి చేసినట్లు అవుతుందని అన్నారట. అందుకు తనకు ఎంత రెమ్యూనరేషన్ ఇచ్చినా చేయనని చెప్పారట. మే ముప్పై ఒకటిన ప్రపంచ పొగాకు నిరోధక దినోత్సవ సందర్భంగా బన్నీ తీసుకున్న బన్నీ తీసుకున్న ఈ సూపర్ డెసిషన్ News మరోసారి నెట్టింట్లో viral అయింది. అప్పట్లో బన్నీ తీసుకున్న నిర్ణయంపై ప్రశంసలు కురిపించారు ఫ్యాన్స్. ఇది ఇలా ఉంటే ప్రస్తుతం alluarjun pushpa టూ చిత్రంలో నటిస్తున్న సంగతి తెలిసిందే. డైరెక్టర్ సుకుమార్ రూపొందించిన ఈ మూవీపై భారీ అంచనాలు పెరుగుతున్నాయి. First part blockbuster hit కాగా ఈసారి సెకండ్ పార్ట్తో సుకుమార్ ఎలాంటి మ్యాజిక్ చేయబోతున్నాడో తెలుసుకునేందుకు ఫ్యాన్స్ ఆసక్తి చూపిస్తున్నారు. ఈ సినిమా ఆగస్టు పదిహేనున ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. పుష్ప మూవీ తర్వాత బన్నీతో తమ ఉత్పత్తులను యాడ్ రూపంలో ప్రమోట్ చేసేందుకు ఎన్నో కంపెనీలు పోటీపడ్డాయి. ఆ సమయంలోనే కొన్ని యాడ్లను కూడా చేశారు బన్నీ. కానీ ఓ అంతర్జాతీయ సంస్థకు ఆఫర్ మాత్రం సున్నితంగా రిజెక్ట్ చేశారట. సదరు సంస్థ నిమిషం యాడ్ కోసం పది కోట్ల రూపాయలను ఆఫర్ చేసినా అసలు చేయనని చెప్పేశారట. స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్కు వరల్డ్ వైడ్ ఉన్న ఫాలోయింగ్ గురించి పుష్ప సినిమాతో బన్నీ రేంజ్ ఒక్కసారిగా మారిపోయింది. అంతేకాదు, పుష్పరాజ్ పాత్రలో అద్భుతమైన నటనకు ఉత్తమ నటుడిగా జాతీయ అవార్డుని అందుకుని సరికొత్త చరిత్రను సృష్టించాడు. ఈ మూవీతో పాటు అటు భారీగా రెమ్యూనరేషన్ కూడా పెంచేశాడు. బన్నీ ఇప్పటి వరకు సౌత్ ఇండస్ట్రీలో అత్యధిక ఫాలోయింగ్ని సంపాదించుకున్న బన్నీకి ఇప్పుడు నార్త్లో విపరీతమైన ఫ్యాన్ బేస్ పెరిగింది. అయితే పుష్ప మూవీ తర్వాత తమ ఉత్పత్తులను యాడ్ రూపంలో ప్రమోట్ చేసేందుకు ఎన్నో కంపెనీలు పోటీ పడ్డాయి. ఆ సమయంలోనే కొన్ని యాడ్స్ని కూడా చేశారు బన్నీ. కానీ ఓ అంతర్జాతీయ సంస్థ ఆఫర్ని మాత్రం సున్నితంగా రిజెక్ట్ చేశారు.
సదరు సంస్థ నిమిషం యాడ్ కోసం పది కోట్ల రూపాయలను ఆఫర్ చేశామని చెప్పగా, ఇంతకు బన్నీ ఆ డెసిషన్ ఎందుకు తీసుకున్నారో తెలుసుకుందామా? పుష్ప the rule విడుదలైన తర్వాత అల్లు అర్జున్కి తెలిసిన పొగాకు బ్రాండ్ టెలివిజన్ యాజమాన్యం ప్రకటన ఆఫర్ చేసిందట. అందుకు సుమారు పది కోట్ల రూపాయలను ఆఫర్ చేశారట. కేవలం అరవై సెకండ్లు మాత్రమే తమ యాడ్లో కనిపించాలని రిక్వెస్ట్ చేశారట. కానీ ఆ ఆఫర్ని బన్నీ సున్నితంగా రిజెక్ట్ చేశారని సమాచారం. మద్యం, పొగాకు వంటి ఉత్పత్తులను ప్రమోట్ చేస్తూ ప్రకటనలో నటిస్తే తమ అభిమానులు, శ్రేయోభిలాషులకు చెడును వ్యాప్తి చేసినట్లు అవుతుందని అన్నారట. అందుకు తనకు ఎంత రెమ్యూనరేషన్ ఇచ్చినా చేయనని చెప్పారట. మే ముప్పై ఒకటిన ప్రపంచ పొగాకు నిరోధక దినోత్సవ సందర్భంగా బన్నీ తీసుకున్న బన్నీ తీసుకున్న ఈ సూపర్ డెసిషన్ News మరోసారి నెట్టింట్లో వైరల్ అయింది. అప్పట్లో బన్నీ తీసుకున్న నిర్ణయంపై ప్రశంసలు కురిపించారు ఫ్యాన్స్. ఇది ఇలా ఉంటే ప్రస్తుతం alluarjun pushpa టూ చిత్రంలో నటిస్తున్న సంగతి తెలిసిందే. డైరెక్టర్ సుకుమార్ రూపొందించిన ఈ మూవీపై భారీ అంచనాలు పెరుగుతున్నాయి. First part blockbuster hit కాగా ఈసారి సెకండ్ పార్ట్తో సుకుమార్ ఎలాంటి మ్యాజిక్ చేయబోతున్నాడో తెలుసుకునేందుకు ఫ్యాన్స్ ఆసక్తి చూపిస్తున్నారు. ఈ సినిమా ఆగస్టు పదిహేనున ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది.